మనిషి అంటే మనిషికి అర్థం కాలేదండి. ఎందుకంటే పుడుతున్నాము, చనిపోతున్నాము. మరి ఈ పుట్టుక సావుల ఈ కాలం మధ్య మరి రాత్రి పగలు కూడా ప్రతిదినం మరి సంపాదించుకుంటూ బ్రతుకుతూ అవసరమైన సరుకులు తెచ్చుకొని తినడం, మరి ఇంతేనా జీవితం, ఇదేనా జీవితం అనుకున్న పరమార్థం అని ఆలోచిస్తే మరి అది కాదండి. మనం చనిపోయిన తర్వాత ఇంకో లోకానికి వెళ్ళాలి, అదే మరి పరలోకం. మనం పరలోకం నుంచి వచ్చాం, మళ్ళీ మనం ఎక్కడికి వెళ్ళాలంటే పరలోకానికి వెళ్ళాలండి. ఈ లోకమే శాశ్వతమని బ్రతుకుతూ మరి ఈ లోకంలో ఉండిపోతూ మరి వ్యర్థమైన పనులు చేస్తూ మరి నరకాగ్నిగుండానికి జారిపోతున్నామండి. అలాగా వెళ్ళకూడదని మన ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు మరి మన కొరకు మరి ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టి తిరిగి లేచారండి. చనిపోతే బ్రతుకుంది అని మనకి నిరూపించారు. అలా నమ్మమనే మరి ఈ లోకంలో కొన్ని రుజువులు పెట్టాడండి. ఏంటంటే మరి ఒక సీతాకోక చిలుకను చూడండి, అది ముందు దాని రూపము గొంగల పురుగు. ఆ గొంగల పురుగు మరి పాక్కుంటూ పాక్కుంటూ వెళ్ళి ఏదో సేడు ముళ్ళకు లేకపోతే గోడ ముళ్ళకు వెళ్ళి ఒక గూడు కట్టుకొని కొన్ని దినాలు నిద్రావస్థలోకి వెళ్ళిపోతుందండి. నిద్రావస్థలోకి వెళ్ళిపోయిన తర్వాత మరి కొన్ని దినాల తర్వాత అది రంగురంగుల సీతాకోక చిలుకగా మన మధ్యగా రావడం జరుగుతుందండి. అది చనిపోతే బ్రతుకుందని ఒక సీతాకోక చిలుక మన మధ్యన నిరూపించింది. అయితే మరి ఒక విత్తనం చూసినట్లయితే, చింత చెట్టు చూసినట్లయితే మరి ఒక చింతగింజ అది భూమిలో పడి మరి కుళ్ళి కుసించి నశించిపోయి మరలా చిన్న మొలకగా మొక్కగా మహావృక్షంగా ఉంటుందండి. చనిపోతే బ్రతుకుందని ఒక చెట్టు గుర్తు చేస్తుంది. అలాగనే ఈ ప్రకృతిలో దేవుడు సమస్తాన్ని పెట్టాడు. ప్రతి దానికి కూడా ఒక పని అంటూ ఉందండి. ఒక మామిడి చెట్టు చూడండి, మామిడి చెట్టు ఫలాలు మామిడి చెట్టుకి కాదండి, అది మనకే దేవుడు పెట్టాడండి. ప్రతిదీ కూడా ఈ సృష్టిలో తిని త్రాగి ఆరగిస్తూ మనం ఏం చేస్తున్నామంటే నరకాగ్నిగుండానికి జారిపోతున్నామండి. అలా వెళ్ళకూడదని మరి పరలోకం రావాలని మరి జగత్ పునాది వేయబడక ముందే ప్రేమ చేత మన అందరినీ కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ నిస్వార్థపరంగా బ్రతికి ఆయన లోకానికి రావాలని కోరుకున్నాడు కనుక ప్రతి ఒక్కరూ కూడా మరి దేవుని మాటలను అంగీకరించి దేవుని నమ్ముకుని ఆయన లోకానికి వెళ్ళాలండి. యేసుక్రీస్తు ఒక మాట చెప్పండి, నేనే మార్గము సత్యము జీవమును, నా ద్వారా.